కరీంనగర్ జిల్లా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు జగ్గారెడ్డి మరియు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ నాయకులు జగ్గారెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసి ఈటల రాజేందర్ కి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ శీలం శ్రీనివాస్, జమ్మికుంట మాజీ సర్పంచ్ సురేందర్ రాజు, అధికార ప్రతినిధి రమారెడ్డి, సట్ల సునీల్ గౌడ్, గండికోట సంభయ్య, ముకుంద సుధాకర్, అహ్మద్ పాషా, అప్పం మధు, పరశురాం గౌడ్, విజయ్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, మల్లికార్జున్, రాకేష్ గౌడ్, పసుపునుటి శివ, చిలక హరీష్ కుమార్, వీణవంక శివ, వెంకటేష్, రవీందర్, రాములు, గంగా భవానీ, సమ్మయ్య, రాజు, సమిరెడ్డి మరియు బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
మహేష్ కుమార్, మహేష్ కుమార్, మహేష్ కుమార్.
జై
నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ మాతరం, మాతరం,
జై. వందే మాతరం,
మాతరం, మాతరం,
వందే మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బీజేపీ జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జగ్గారెడ్డి, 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 జగ్గారెడ్డి. జై బీజేపీ, జై బీజేపీ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా,
రోజుల క్రితం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ఎవరికి కష్టం వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో వారందరికీ అండగా ఉంటారని మాట్లాడే ఈటల రాజేందర్ గారి మీద తెలంగాణ ద్రోహి, ప్రభుత్వ భూములతో పాటు స్వతంత్ర సమర యోధుల భూములను కూడా కబ్జా చేసి కబ్జా కోరైన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడిన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగ్గారెడ్డి జీవిత చరిత్ర మొత్తం ప్రభుత్వ భూములు కానీ, అలాగే స్వతంత్ర సమరయోధుల భూములు కానీ, పట్టా భూములు కానీ వారిని భయపట్టించి కబ్జాలు చేసి ఆయన పబ్బం గడుపు కోసం పార్టీలు మారి ఆ అధికారంలో ఉన్న నాయకుల్ని మెప్పు కోసం మాటలు మాట్లాడే జగ్గారెడ్డి, నువ్వు రెండు వేల నాలుగులో టిఆర్ఎస్ పార్టీలో గెలిచిన తర్వాత అరవై ఎకరాల అరవై ఎకరాల స్వతంత్ర సమర యోధుల భూముల్ని నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దాన్ని కాపాడు కోసం ఈటల రాజేందర్ పేరు టిఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టేసి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కలిసిన మాట నిజమా అబద్ధమా నీ గుండెల మీద చేసుకొని చెప్పమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దానితో పాటు జస్ట్ ఒక ఎనిమిది నెలల క్రితం, రెండు సంవత్సరాల క్రితం.